పేద ప్రజల ఆరోగ్యం కోసం ప్రభుత్వం ఎంత ఖర్చైనా చేసేందుకు సిద్ధంగా ఉందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పిలుపునిచ్చారు. అనంతపురం జిల్లా కేంద్రంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత రాప్తాడు నియోజకవర్గంలోని ఇటీవల అనారోగ్యంతో బాధపడుతూ వారికి ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులకు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా వచ్చిన చెక్కులను పదహైదు మందికి పదకొండు లక్షల పదివేల రూపాయలను చెక్కుల రూపంలో అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత చేతుల మీదుగా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత పేద ప్రజల ఆరోగ్యం కోసం ఏ రోజు డబ్బు గురించి వెనకాడకుండా ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందిన వారికి కూడా ఆర్థిక సాయం ఆదుకునేందుకు ముందుకు వస్తున్నారన్నారు. అందులో భాగంగా రాప్తాడు నియోజకవర్గంలో అనారోగ్యంతో బాధపడుతూ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆరోగ్యం బాగోలేని బాధితులకు సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకోవడం ద్వారా పదహైదు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా పదకొండు లక్షల పదివేల రూపాయలు మంజూరు కావడం జరిగిందని, ఆ చెక్కులన్నింటినీ కూడా నేడు అనారోగ్యంతో బాధపడుతూ సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు చెక్కుల రూపంలో అందజేస్తున్నామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అనంతపురం రూరల్ మండల టీడీపీ కన్వీనర్ జింకా సూర్యనారాయణ, అనంతపురం రూరల్ మాజీ జెడ్పీటీసీ వేణుగోపాల్, అనంతపురం రూరల్తో పాటు రాప్తాడు, కనగానపల్లి, చెన్నే కొత్తపల్లి మండలాలకు సంబంధించిన మండల కన్వీనర్లు, టీడీపీ నేతలు కూడా పాల్గొన్నారు. అదేవిధంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్తో కలిసి హంపాపురం గ్రామ సమీపంలో ఏర్పాటు చేసిన అఖిల భారతీ కాకతీయ ఉద్యోగుల సేవా సంఘం ఏర్పాటు చేసిన కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమంలో కూడా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గంతో పాటు అనంతపురం సత్యసాయి జిల్లాకు సంబంధించిన కమ్మ సంఘం నేతలు, కమ్మ కులస్తులంతా కూడా పాల్గొన్నారు.